గుడిపల్లి మండలంలో చోడిగానపల్లిలో గోవిందప్ప అనే సర్పంచి చనిపోయినారు కాబట్టి, ఇదివరలో కూడా ఆయన ప్రభుత్వం తరఫు అవార్డు గ్రహీత. ఆయన చనిపోయిన కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా కలెక్టర్ తరఫున, మన డిఆర్ఓ గారి తరఫున, ఆర్డీఓ డిఆర్ఓ గారి తరఫున, మన జెడ్పీ చైర్మన్ సమక్షంలో, గుడిపల్లి జెడ్పీటీసీ కృష్ణమూర్తి గారి సమక్షంలో ఆమెకు, ఆ గోవిందన్ కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కును ఈరోజు అందజేస్తున్నాము. దీనికి ప్రభుత్వం ఎవరికి ఎక్కడ ఏ ఆపద కలిగినా వెంటనే వెను వెంటనే కూడా ఆర్థికంగా సహాయం చేయడంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముందుంటుంది. కాబట్టి ఈ విషయంలో జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని వెంటనే డబ్బులు తెప్పించిన దానికి మన మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.